పంతొమ్మిది వందల డెబ్బై నాటి హిందీ సినిమా గీత్ ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం ఆరాధన నటరత్న ఎన్డిఆర్ కళాభినేత్రి వాణిశ్రీ జండగా బివి ప్రసాద్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకి సారూరి హనుమంతరావు సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల ఆరు మార్చి పన్నెండును విడుదలై మంచి విజయం సాధించిన ఆరాధన శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ విజయ టాకీస్ గుంటూరు శ్రీ విజయ టాకీస్ విశాఖపట్నం జ్యోతి థియేటర్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు శ్రీనివాస సినీ థియేటర్ ఏలూరు శ్రీ కల్పనా థియేటర్ భీమవరం శ్రీ లక్ష్మీ టాకీస్ శ్రీకాకుళం సీతారామ టాకీస్ ఒంగోలు రామకృష్ణ డీలక్స్ థియేటర్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ సుదర్శన్ థియేటర్ వరంగల్ కాకతీయ పిక్చర్ ప్యాలెస్ కర్నూలు నవరంగ్ టాకీస్ తిరుపతి రామరాజ్ టాకీస్